జీలుగుమిల్లి మండలం బర్రెంకలపాడులో ఉన్న ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్ కాలేజీలను శనివారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆకస్మిక తనిఖీ చేసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు క్లాస్ రూమ్లో వంటశాలలను పరిశీలించి భోజనం చేశారు. అన్నం సరిగ్గా ఉడికించాలని, మెనూ ప్రకారం అన్నం పెట్టాలని, ఏవైనా అవకతవకలు వచ్చినా సహించేది లేదు, చాలా జాగ్రత్తగా పనిచేయాలని, మరలా తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు ఇలా ఉంటే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఉపాధ్యాయులను హెచ్చరించారు.
అన్నం సరిగా ఉడికించాలని, మెనూ ప్రకారం అన్నం పెట్టాలని, ఏవైనా అవకతవకలు వచ్చినా సహించేదే లేదు, చాలా జాగ్రత్తగా పనిచేయాలని, మరల తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు ఇలా ఉంటే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఉపాధ్యాయులను హెచ్చరించారు. అలాగే విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. స్కూల్ కాలేజీలో మీకు మెనూ విషయంలో గానీ ఉపాధ్యాయ సిబ్బంది పనితీరులో గానీ ఏమైనా సమస్యలుంటే తెలియజేయమని చెప్పారు. అనంతరం మెనూ రికార్డులను, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, హాస్టల్ సిబ్బంది పాల్గొన్నారు.
వాచ్మెన్ ఎవరు? ఎన్నో క్లాస్ ఇది? భోజనాలు ఎలాగుంటున్నాయి? ఏంటి ఈరోజు అయిందా? భోజనాలు చేశారా?